హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ కూడా హ్యాపీ సండే అండి. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదండి. ఈరోజు నా సండే స్పెషల్ వచ్చేసి పల్లీల దోశలు అయితే వేస్తున్నానండి. పల్లీల దోశలు ఎలాగేస్తున్నాను ఏంటో మనకు వీడియోలో ఎదరకైతే వెళ్ళిపోండి, ఎదరైతే చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను పల్లీల దోశల్లోకి నేను కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. కొంచెం జీలకర్ర,
అమ్మా, ఈరోజు సండే స్పెషల్ ఏంటమ్మా?
పల్లీల దోశలు కొబ్బరి చట్నీ
అవునమ్మా,
బాగుంటాయి, రెండు కాంబినేషన్.
సరే అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పల్లీల దోశలు తిన్నారండి? ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ కప్పుతో పల్లీలు తీసుకుంటున్నానండి ఒకప్పుడు. మీరు ఎప్పుడైనా మినపప్పు దోశలు తిన్నారండి? అలాగే బొబ్బర దోశలు తిన్నారండి? పల్లీల దోశలు ఎప్పుడు తినంటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే తయారు చేస్తున్నానండి. ఒక కప్పుతో నేను పల్లీలు తీసుకున్నాను, ఇదే కప్పుతో బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఈ పల్లీల బియ్యం కూడా శుభ్రంగా రెండు సార్లు అయితే కడుక్కుందామండి మనం.
ఇప్పుడు రెండోసారి కడుక్కుంటున్నానండి. ఇదిగోండి రెండు సార్లు కడుక్కున్నాను కదండి. ఇప్పుడు మనం మూడు గంటల పాటు మనం నానద్దామండి. అలాగే ఇదే కప్పుతో నేను అరకప్పు అటుకులు అయితే తీసుకుంటానండి. నేను అటుకులు కూడా నానబెడతానండి, అవి కూడా మీకు చూపిస్తాను. ఇవిగోండి మనకి మూడు గంటల తర్వాత పల్లీలు బియ్యం అయితే నానిపోయినాయండి. ఇదే కప్పుతో నేను సగానికి అటుకులు అయితే తీసుకుంటున్నానండి, నానబెట్టుకుంటున్నాను. మనం దోశల పిండిలాగా మిక్సీ అయితే పట్టేసుకుందామండి. చాలా బాగుంటాయండి మనకు దోశలు. కొబ్బరి దోశలు తిన్నారు, అలాగే మినప దోశలు తిన్నారు, చాలా వెరైటీ వెరైటీ దోశలు తిన్నారు. కానీ పల్లీల దోశలు అయితే మీరు ఎప్పుడు తిని ఉండరండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి మనకు దోశలు. పర్ఫెక్ట్గా తీసుకోవాలండి. నేను గిన్నెడు ఇదే కప్పుతో ఒకప్పుడు బియ్యం తీసుకున్నాను కదండి, ఇదే కప్పుతో ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నానండి. ఇదే కప్పులో సగానికి అయితే నేను అటుకులు అయితే తీసుకున్నానండి. మనం పర్ఫెక్ట్గా తీసుకుంటే ఏమైనా మనకి దోశలన్నీ బాగా వస్తాయండి. మనకు పలసగా రుబ్బుకోవటానికి మనకు దోశలన్నీ బాగా వస్తాయండి.
ఇప్పుడు మిక్సీ అట్ట మీకు అది చూపిస్తానండి పిండి.
Subba Lakshmi, నిన్న నానబెట్టింది ఇవాళ దోశలు వేస్తున్నావా?
అండి పల్లీల దోశలు అండి. చూసారా నాకు బాగా వచ్చింది మన కట్టు.
ఎండ తగిలేస్తుంది కాకపోతే అట్టుకి అట్టు వారకెళ్ళిపోయినట్టుంది కొంచెం లోనలాగా.
లాగు
ప్రవీణ్ టిఫిన్ చేస్తున్నాడు. కొబ్బరికాయ చట్నీ దోశ వేసుకుని చేస్తున్నాడు ప్రవీణ్. పెసరట్లాగా ఉంది.
నానా
ఏం చట్నీ చేసిందమ్మా?
ఆగు. కొబ్బరికాయ చట్నీ చేసింది నాన్న.
ఎలా ఉన్నాయి? బాగున్నాయా అట్లు?
సూపర్ ఉంది నాన్న, సూపర్ ఉంది.
చట్నీ చట్నీ కూడా బాగుందా?
ఎండ వచ్చేస్తుందండి.
అవి చేసే గమ్ముని.
చట్నీ వేసుకో, కొబ్బరి చట్నీ. ఏమండి బాగున్నాయండి
బాగున్నాయి
పల్లీల దోశలో కొబ్బరి చట్నీ
బాగున్నాయి. ఇది దాన్ని
బాగున్నాయి కదండి.
బాగున్నాయి.
రెండిట్లో కాంబినేషన్ బాగుంది. తమ్ముడు చట్నీ నంచుకో. బాగున్నాయా? ఇటే తమ్ముడు.